సుధీర్ లేకుండా నేను ప్రోగ్రాం చేయను అని చెప్పి ఏడుస్తున్న రష్మిపై షాకింగ్ కామెంట్స్ చేశారట సుధీర్ అక్క. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రష్మి గురించి మనందరికీ తెలిసిందే, ఇటు అటు రెండు కుటుంబాలతో చాలా సరదాగా ఉంటుంది. ఎప్పుడైతే సుధీర్ పరిచయం అయ్యాడో అప్పటి నుంచి కూడా సుధీర్ ఫ్యామిలీతోనే కాదు, వాళ్ళ అక్క వాళ్ళ ఫ్యామిలీతో కూడా చాలా చాలా క్లోజ్గా ఉంటుంది రష్మి. చాలా బాగా మాట్లాడుతుంది. తను ఎవరితోనైనా సమానంగా కలిసిపోతూ ఉంటుంది రష్మి. అలాంటి రష్మి అంటే కూడా సుధీర్ అక్కకి చాలా ఇష్టం. అయితే ఎలాంటి అకేషన్ ఉన్నా సరే రష్మిని పిలుస్తూనే ఉంటుందట సుధీర్ అక్క. ఈ నేపథ్యంలో సుధీర్ రష్మి ఇద్దరు కలిసి యాంకరింగ్ చేస్తున్న విషయం తెలిసిందే. ఆ యొక్క ప్రోగ్రాం విషయానికి వస్తే ఇద్దరు ప్రతి ప్రోగ్రాంలో ఉంటారు కాబట్టి ఒక ప్రోగ్రాంకి సుధీర్ రాకపోవడంతో చాలా బాధపడిపోయిందట రష్మి, కన్నీరు పెట్టుకుందట. వెంటనే ఆ విషయాన్ని తెలుసుకున్న సుధీర్ అక్క కూడా మాట్లాడుకొస్తూ, సుధీర్ సినిమాలలో చేస్తున్నాడు కాబట్టి చాలా బిజీగా ఉంటాడు, ఇద్దరి పాత్ర నువ్వే ఒక్కదానివి పోషించి ఆ ప్రోగ్రాం జరిగించాలి తప్ప ఇలా కన్నీరు పెట్టుకుంటే బాగుండదు రష్మి అంటూ కూడా రష్మికి చాలా సపోర్ట్ ఇస్తూ మాట్లాడుకొచ్చిందట సుధీర్ అక్క. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.